కీలక సమావేశం జరగనుంది. సీఎం జగన్ అధ్యక్షతన తాడేపల్లి సీకే కన్వెన్షన్లో భేటీ కానున్నట్టు తెలుస్తోంది. ఎన్నికలకు వైసీపీ శ్రేణులను సీఎం జగన్ సమాయత్తం చేయనున్నారు. అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో ముఖ్య నేతలకు దిశానిర్దేశం చేయనున్నారు. ఈ సమావేశానికి 175 అసెంబ్లీ నియోజకవర్గాల నుంచి నాయకులు హాజరు కానున్నారు. సుమారు 2000కు పైగా మండల స్థాయి నేతలు ఈ సమావేశంలో పాల్గొన్నట్లు తెలుస్తోంది. రేపు వైసీపీ కీలక సమావేశం జరగనుంది. సీఎం జగన్ అధ్యక్షతన తాడేపల్లి సీకే కన్వెన్షన్లో భేటీ అవనున్నట్టు తెలుస్తోంది. ఎన్నికలకు వైసీపీ శ్రేణులను సీఎం జగన్ సమాయత్తం చేయనున్నట్టు తెలుస్తోంది. పూర్తి వివరాలు అందించడానికి మా కరెస్పాండెంట్ రాజేష్ సిద్ధంగా ఉన్నారు. రాజేష్,
చందు, 2024 ఎన్నికలకు సంబంధించి సీఎం జగన్మోహన్ రెడ్డి చాలా వ్యూహాత్మకంగానే ముందుకు వెళ్తున్నారని చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఇప్పటికే నవరత్నాల పథకాలు అమలుతో పాటు రాజకీయాలకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో పర్యటనలు అయితే కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. జిల్లాల వారీగా కూడా ఫిబ్రవరి నెలలో సంక్షేమ పథకాలు కూడా నిధులు విడుదల చేస్తూనే మరో పక్క ఎన్నికలకు సంబంధించి కూడా వ్యూహాత్మకంగా పర్యటనలు కొనసాగుతున్నాయి. ఇప్పటికే సిద్ధం పేరుతో కూడా భారీ బహిరంగ సభలు జరిగాయి. అటు భీమిలి, అలాగే రాప్తాడు, దెందులూరులో కూడా 3 సిద్ధం సభలు జరిగాయి. ఇక 4వ సభకు సంబంధించి కూడా బాపట్ల జిల్లాలో కూడా 4వ సభ మార్చి 3వ తారీఖున జరగనుంది. అయితే దీనికి సంబంధించి ప్రధానంగా రేపు పార్టీ ముఖ్య నేతలతో కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి మీటింగ్ అయితే పెట్టనున్నారని చెప్పుకోవచ్చు. గ్రామ స్థాయి నుంచి కూడా మండల స్థాయి, అలాగే 175 నియోజకవర్గాల ఇన్ఛార్జీలతో పాటు జిల్లా అధ్యక్షులు, పార్టీ రీజనల్ కోఆర్డినేటర్లు, ఇలా ముఖ్య నాయకులు దాదాపు 2000 మందితో అయితే రేపు సీఎం జగన్మోహన్ రెడ్డి మంగళగిరిలో సీకే ఫంక్షన్ హాల్లో కూడా మీటింగ్ అయితే పెట్టనున్నారని చెప్పుకోవచ్చు. ఇక 45 రోజుల వరకే ఎన్నికలకి సమయం ఉన్న నేపథ్యంలో ఇప్పటికే సీఎం జగన్మోహన్ రెడ్డి పర్యటనలతో పాటు నియోజకవర్గ స్థాయిలో కూడా నాయకులు ఎలా కలిసి పనిచేయాలి, ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం వచ్చాక సంక్షేమ పథకాలు అనేది పూర్తి స్థాయిలో కూడా దాదాపు 90% పైగా కూడా అమలు చేసిన నేపథ్యం, అలాగే 35 లక్షల మందికి కూడా ఇళ్ల స్థలాల పంపిణీ, 60 లక్షల మందికి పైగా కూడా వృద్ధులకి 3000 పెన్షన్, ఇవి అన్ని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా కూడా నాయకులకైతే దిశానిర్దేశం చేయనున్నారు. ఇక అంతేకాకుండా పోలింగ్ బూత్ కు సంబంధించి కూడా అక్కడ వ్యవహరించాల్సిన తీరు, ఏజెంట్ల పనితీరుకు సంబంధించి కూడా కీలక దిశానిర్దేశం అయితే సీఎం జగన్మోహన్ రెడ్డి చేయనున్నారని చెప్పుకోవచ్చు. ఇక 45 రోజులు కూడా పూర్తి స్థాయిలో ప్రజల్లోకి నాయకులు వెళ్లే విధంగా కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి దిశానిర్దేశం చేయనున్నారు. ఏదైతే 175 అంటున్నారో అలాగే కూడా కలిసి పనిచేసే విధంగా కూడా ఇప్పటికే అభ్యర్థుల మార్పులు చేర్పులు అయితే కూడా వైసీపీలో కొనసాగుతున్నాయని చెప్పుకోవచ్చు. అయితే పూర్తి స్థాయిలో కూడా మార్చి 3 తర్వాత మరికొన్ని మార్పులు అయితే జరిగే అవకాశం ఉంది. దానికి సంబంధించి కూడా ఎవరికి సీటు ఇచ్చినా కూడా కలిసి పనిచేసే విధంగా, అలాగే 2024లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చాక ఎవరి పార్టీని నమ్ముకున్న వారికి, ప్రస్తుతం సీటు దక్కని వారికి కూడా వాళ్ళకి న్యాయం చేసే విధంగా కూడా హామీ అయితే ఇప్పటికే ఇస్తున్నారు. అదే విధంగా కూడా రేపు నాయకులతో కూడా పూర్తి స్థాయిలో కలిసి పనిచేసే విధంగా కూడా దిశానిర్దేశం చేయనున్నారని చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఇప్పటికే అటు టీడీపీ జనసేన అభ్యర్థులకు సంబంధించి ప్రకటన తొలి విడత అభ్యర్థులను కూడా రిలీజ్ చేసిన నేపథ్యంలో సీఎం జగన్మోహన్ రెడ్డి రేపు మీటింగ్ అనేది చాలా కీలకం కానుంది. ఏదైతే ప్రజలకు సంబంధించి కూడా ఇప్పటికే అభ్యర్థులను ప్రకటించిన నేపథ్యంలో వాళ్ళు కలిసి పనిచేసే విధంగా కూడా నాయకులకైతే దిశానిర్దేశం చేయనున్నారు. ఇక ప్రధానంగా ఇవాళ కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి జిల్లా పర్యటన అయితే కొనసాగుతుంది. ప్రధానంగా చంద్రబాబు నియోజకవర్గానికి సంబంధించి కూడా కుప్పం నియోజకవర్గంలో ఇవాళ సీఎం జగన్మోహన్ రెడ్డి పర్యటన అయితే ఉంది. రామకుప్పం మండలంలో రాజంపేట వద్ద కుప్పం కెనాల్స్ నీటిని విడుదల చేసిన తర్వాత కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి బహిరంగ సభలో మాట్లాడనున్నారు. అయితే జనసేన టీడీపీ సంబంధించి అభ్యర్థుల ప్రకటన జరిగిన తర్వాత తొలి మీటింగ్ అవ్వడంతో సీఎం జగన్మోహన్ రెడ్డి స్పీచ్ ఎలా ఉంటుంది అనేది కూడా కొంత ఆసక్తిగా అయితే ఉందని చెప్పుకోవచ్చు. అయితే పూర్తిగా కూడా ఎన్నికలకి ఇప్పటికే వైసీపీ సన్నద్ధమైతే అయ్యింది. సిద్ధం పేరుతో కూడా లాస్ట్ భారీ బహిరంగ సభ బాపట్ల తర్వాత వరుస పర్యటనలు అయితే మళ్ళీ నియోజకవర్గాల వారీగా సీఎం జగన్మోహన్ రెడ్డి చేయనున్నారని చెప్పుకోవచ్చు. పూర్తి స్థాయిలో కూడా ఇప్పటికే ప్రత్యేకించి కూడా 2 హెలికాప్టర్లను కూడా సీఎం జగన్మోహన్ రెడ్డి తీసుకున్నారు. దానికి సంబంధించి కూడా
Right
నాయకులు ఎలా పనిచేయాలి, అలాగే సంక్షేమ పథకాలు ప్రజల్లోకి ఎలా తీసుకెళ్ళాలి, వీటన్నిటి మీద కూడా రేపు జరిగే మీటింగ్ లో కీలకంగా అయితే నాయకులకు దిశానిర్దేశం చేయనున్నారు. 2024 ఎన్నికలకు సంబంధించి పూర్తి ఎన్నికల ప్రణాళిక అయితే రేపు సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రకటించే అవకాశం ఉంది. చందు.
Rajesh, thank you.